నా పేరు పాలకొల్లు కాత్యాయని. నేను టూ థౌజండ్ టూలో ఎన్ఎస్ రావు గారి ద్వారా నాకు ధ్యాన పరిచయం జరిగింది. ధ్యానానికి ముందు, ధ్యానానికి తర్వాత జీవితంలో చాలా తేడా ఉంటుందండి. ముఖ్యంగా ఏంటంటే మనము ఒక మూసలో బతుకుతాం. ఈ ధ్యానంలోకి వచ్చాక మనం ఏంటంటే ప్రపంచం చాలా విస్తారంగా కనిపిస్తుందండి. ప్రతి మనిషిలో కూడా ఒక దేవుడు, ఆత్మ ఉన్నాడనే భావన కలుగుతుంది. ఇంతకుముందు ఏంటంటే వాళ్ళు ఏదో అన్నారు, వీళ్ళేదో అన్నారు అనే ధ్యాసలో ఉంటాం. కానీ ఎప్పుడైతే మనం ధ్యానంలోకి వస్తామోనండి అన్నీ మర్చిపోతాం. ఎందుకంటే ఎవరెవరి డిజైన్ ప్రకారం వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారండి. వాళ్ళు దాన్ని మనం ఏంటంటే జడ్జిమెంట్ చేయలేము. జస్ట్ జస్ట్ ఊరుకోవడం, వినడం అంతే. తర్వాత వాళ్ళకి మన ధ్యానం గురించి చెప్పడం, ధ్యానం చేయడం వల్ల మేము ఇలా మారాము, మీరు కూడా మారుతారు అనే భావన వచ్చేలా వాళ్ళకి చెప్పగలగాలండి. అలాగే ధ్యానానికి ముందు ఏదో బుక్స్ చదివే వాళ్ళము, ఏ బుక్స్ ఆ బుక్స్. కానీ ఇప్పుడు ఏంటంటే అన్నీ పత్రిగారు చెప్పిన తర్వాత చాలా మంచి స్పిరిచువాలిటీ బుక్స్ అండి. ఓషో గారి కానీ, రామ్తా గారి కానీ, మళ్ళీ పత్రిగారి తులసి దళం కానీ, ఈ బుక్స్ చదవడం మూలాన కూడా కూడా మనకు చాలా జ్ఞానం వస్తుందండి. పత్రిగారు అంటారు కదా, అనుభవమే జ్ఞానము అని చెప్పేసి. ప్రతిదీ మనం అనుభవించి చూస్తేనే కదండి మనకు తెలిసేది. అలాగే ఈ ధ్యానం ఏంటంటే మనము ఒక రోజు రెండు రోజులు అని కాదండి, కంపల్సరీ రోజు చేయాల్సిందే. ఒకసారి అన్నారండి, మనం ఏంటంటే రోజు పాత్ర కడిగేసుకొని మళ్ళీ ఫిల్ చేసుకుంటాం. అలాగే ఇది కూడా రోజు మన ఎనర్జీ వేస్ట్ అయిపోతుంటుంది కదండి. మళ్ళీ మనం ఎనర్జీని నింపుకోవాలి. ఎలాగంటే మన మాటల ద్వారా, చేతల ద్వారా, ఇంకా వేరే వేరే వాటి వల్ల కూడా మన ఎనర్జీ వేస్ట్ అవుతూ ఉంటుంది. కానీ ఈ ఫుడ్ వలన వచ్చే ఎనర్జీ చాలా తక్కువ అండి. మనం ధ్యానం చేసినప్పుడు మన బ్రహ్మరంధ్రం గుండా వచ్చే శక్తి అపారమైనది. అందుకే మనం ధ్యానం చేస్తే మనం రోజంతా పనిచేసినా అలసిపోమండి, చాలా యాక్టివ్గా ఉంటాం. ఇంకోటి, ధ్యానం వలన సత్సంగం ఏర్పడుతుంది, సజ్జన సాంగత్యం జరుగుతుంది. మనకు కనపడే ప్రతి మనిషి కూడా అండి మనకు కావాల్సిన వాళ్ళే మనకు కనిపిస్తారు. మనకు అనవసరమైనవన్నీ మనకు దూరంగా వెళ్ళిపోతాయి. అలాగే ఈ ధ్యానంలో ఏది చేయాలన్నా మనం ఏదైనా సమస్య వచ్చినప్పుడు వెళ్ళి ఒక అరగంట ధ్యానంలో కూర్చున్నామంటే మనకు ఆ ప్రాబ్లం సాల్వ్ అవ్వడం అంటే ఏంటంటే మనకే ఆ జవాబు, ఆన్సర్ స్ఫురిస్తుందండి. ఓహో ఇలా చెయ్యాలి అని. అలాంటప్పుడు మనము చాలా హాయిగా వెళ్ళి ఆ పనిని చేయగలుగుతాం. అలాగే ధ్యానం వలన మనము గంట రెండు గంటలు కూర్చున్నాను కాదండి, ముందు మనం ఎరుకతో ఉండడం ముఖ్యం.
ఎంతసేపు ఎరుకతో ఉన్నాము, మన శ్వాసను గమనిస్తూ అనేది ముఖ్యమండి. గంటలు గంటలు చేయడం కాదు, ధ్యానము ఎరుకతో ఉండమని సార్ చెప్తారు. ఎప్పుడూ ఎరుకతో ఉండాలండి. ధ్యానంలోనే కాదండి, ప్రతి పనిలో ఎరుకతోనే ఉండాలి. సార్ చెప్పేవాళ్ళు, నడిచేటప్పుడు కానీ మీరు ఏ పని చేస్తున్నా కూడా ఎరుకతో ఉండాలి. ఎరుకతో ఉన్నప్పుడు ఏంటంటే మనకి ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి, జీవితము చాలా సాఫీగా నడుస్తుందండి. అలాగే మంచి బుక్స్ చదవడం మూలాన మనం వేరే వాళ్ళకి చెప్పగలుగుతాము, ఇలాగుంది ఇలా చేయండి అని చెప్పేసి. ఆ చెప్పడం మూలాన ఏంటంటే మనకు కూడా జ్ఞానం మర్చిపోకుండా ఉంటామండి. అలాగే పత్రిగారు ఇంకా చెప్పేవాళ్ళు, వాక్క్షేత్రం కరెక్ట్గా ఉండాలని చెప్పేవాళ్ళు. అది మాత్రం చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ ప్రతి వాళ్ళు కూడా వాక్క్షేత్రాన్ని చాలా జాగ్రత్తగా యూజ్ చేసుకోవాలని చెప్తారండి. ఎందుకంటే ప మనం మాట్లాడే ప్రతి మాట మనకు కర్మలను ఇస్తుందండి. అది ఎందుకంటే వెళ్ళి మనకి మనకి వెనక్కి వస్తూ ఉంటుంది. అందుకని మనం మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి, ఎరుకతో మాట్లాడే ఈ భావనలన్నీ ఎప్పుడు వస్తాయంటే మనం ధ్యానం చేసినప్పుడేనండి ఇవన్నీ వస్తాయి. మామూలుగా ఉన్నప్పుడు రావు ఇవన్నీ. ఏదో మాట్లాడాము, ఏదో చేసాము, సార్ అనేవాళ్ళు ఏదో మాట్లాడాము అన్నట్టు కాదు, మాట్లాడితే దాన్ని అర్థం ఉండాలి, కరెక్ట్గా మాట్లాడాలి. అలాగే గొప్ప పిరమిడ్ మాస్టర్లు ఎవరైనా మన పెద్ద గురువులు వచ్చినప్పుడు సార్ అనేవాళ్ళు, వాళ్ళ ముందు చాలా మౌనంగా ఉండాలి మీరు, ఎందుకంటే వాళ్ళు ఇచ్చే నాలెడ్జ్ను మీరు గ్రహించగలగాలి. ఎప్పుడైతే మీరు మౌనంగా ఉంటారో అప్పుడే గ్రహించగలుగుతారు అనేవాళ్ళు. అలాగే సార్ ఎక్కడికి వెళ్ళినా కూడా ఆయన టైము మెయింటైన్ చేసేవాళ్ళండి. ఏ టైం అంటే ఆ టైంకి వెళ్ళిపోవాలంటే వెళ్ళిపోవాలి అంతే. అలా టైం మెయింటైన్ అండ్ డిసిప్లిన్ కూడా ఉండేది సార్ దగ్గర. అది అది చూసి చూసి మనకు కూడా అలవాటైపోతుంది, ఓహో ఇలా డిసిప్లిన్గా ఉండాలి అని. అన్నిటికన్నా టైం అనేది చాలా ఇంపార్టెంట్ కదండి. టైం మనం యూజ్ చేసుకోకపోతే ఒకసారి వెళ్ళిన టైం మళ్ళీ మనకు వెనక్కి రాదు. అలాగే ఈ స్పిరిచువాలిటీలోకి వచ్చిన తర్వాత మనకి ఎంతో మంచి మంచి అవకాశాలు వస్తాయండి. ఏది చేయాలన్నా కూడా చాలా ఈజీగా చేయగలుగుతాం. ఎంతటి సమస్యనైనా సరే చాలా ఈజీగా చేయగలుగుతుంటాం, ఫేస్ చేయగలుగుతాం. మెయిన్ అది ఫేస్ చేస్తామండి. అలాగే ఇంతకుముందు అనిపిస్తుంది పాత జీవితంకి, అయ్యో నాకు గనక ధ్యానం చేసి ఉంటే ఇంకా పిల్లల్ని ఇంకా కొంచెం బాగా పెంచేవాళ్ళనే పెంచేదాన్నేమో అనిపిస్తూ ఉంటుందండి. ఇప్పుడు అట్లాంటి అవకాశం ఇప్పుడు ఉంది కాబట్టి కొత్తగా నేర్చుకునే వాళ్ళు చక్కగా ధ్యానం చేసుకుంటూ వాళ్ళ సత్సంగం చేసుకుంటూ సజ్జన సాంగత్యము, స్వాధ్యాయము ఇవన్నీ చేసుకుంటూ ఉంటేనండి జీవితము చాలా సాఫీగా జరుగుతుందండి. కానీ ఇవన్నీ ఏంటంటే మన ధ్యానం మూలానే జరుగుతాయని నేను నమ్ముతున్నానండి. ఇంతమంది ధ్యానాన్ని ఇచ్చిన పత్రిగారికి, పిఎంసి ఛానల్ వారికి నా ధన్యవాదాలు.